Hi all, welcome back to Mee Durga channel. Happy Sunday. ఈ వీడియో నాన్ వెజ్ లవర్స్ కోసం. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటండి? నేనైతే chicken Rost prepare చేశాను. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నేను 800 గ్రామ్స్ చికెన్ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇందులో పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ మొత్తం చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. అయితే ఈ చికెన్ ఎంత మ్యాగ్నెట్ అయితే రోస్ట్ అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు, లేకపోయినా బయటైనా ఒక 2 అవర్స్ 1 అవర్ అయినా ఉంచితే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక నాకు గుర్తుకు వచ్చింది, ఇందులో జీలకర్ర పొడి, ఇంకా పెరుగు, హాఫ్ లెమన్ రసం వేయాలి. అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 1 అవర్ అయితే ఉంచానండి. మీ అందరికీ ఏ రెసిపీ వీడియో షేర్ చేసినా ఒకటే చెప్తున్నానండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి స్పైసెస్ యాడ్ చేసుకోండి. అంటే నేనైతే నార్మల్గా యాడ్ చేస్తున్నాను. అయితే నేను చేస్తుంది ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోయే chicken Rost అండి. ఇందులో స్పైసెస్ అన్నీ కూడా ఇన్స్టెంట్వే. ఓనుగా మన ఇంట్లో పచ్చి మసాలా చేసి ఇందులో వేస్తే ఎంతో టేస్ట్గా ఇంకా బాగుంటుందండి. సో అది కూడా నేను చేస్తాను, ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను త్వరలో. ఇదే చికెన్ని డిఫరెంట్ స్టైల్లో చేయొచ్చు. కానీ ఒకటైతే చెప్తున్నానండి, ఈ చికెను బాగా నాని మనం రోస్ట్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే పీస్ అనేది గట్టిగా అలా అయితే ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. రసం పెట్టుకొని ఇలా రోస్ట్ చేసుకొని తింటే అలా కమ్మగా ఉంటుంది. ఇంకా రెసిపీని అయితే కంటిన్యూ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, 3 గ్రీన్ చిల్లీస్ ఇందులో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని నానబెట్టుకొని ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఉన్నప్పుడే చికెన్ యాడ్ చేసుకుంటే రెండు ఈక్వల్గా రోస్ట్ అవుతాయి. చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. అయితే ఈ చికెన్ రోస్ట్లో కరివేపాకు ఎంత యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఆ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పట్టి కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే కొంచెమే ఉంది, నేను అదే యాడ్ చేశాను. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి. అది నాకు అర్థం కాదు, నాకు కొంచెం టైం దొరికితే అది వెజ్ అవనివ్వండి, నాన్ వెజ్ అవనివ్వండి, కుకింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ పెట్టి చాలా నీట్గా టేస్టీగా కుక్ చేస్తాను. అలానే చేద్దాము, ఈరోజు మీకు వీడియో కూడా అలానే షేర్ చేద్దాం అనుకున్నాను. మధ్యలో గ్యాస్ అయితే అయిపోయింది. ఇండక్షన్ స్టవ్ ఉండబట్టి సరిపోయిందండి, లేకపోతే ఈ సండే కాస్త ప్రెస్టేషన్ డేగా అయ్యేది. ఇంకా ఏదో అలా కంప్లీట్ అయింది. ఈ స్టవ్ పైన కుక్ చేసిన దానికి నార్మల్గా స్టవ్ పైన కుక్ చేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. టేస్ట్ కూడా మారిపోతుంది. అలవాటైన వాళ్ళకైతే ఓకేనండి, నాకు అంతగా నచ్చదు. మరి ఏం చేస్తాం, తప్పలేదు కదా చేయటం. అయితే నార్మల్గానే షేర్ చేస్తున్నానండి, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. అసలు ఈ రెసిపీ కోసం చెప్పడమే ఆపేశాను. చికెన్లో వాటర్ అంతా లేకుండా రోస్ట్ అవుతున్నప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, కరివేపాకు కూడా వేసుకోవాలి. నార్మల్గా అయితేనే ఇది చాలా టైం పడుతుందండి, ఇలా రోస్ట్ అయితేనే టేస్ట్గా ఉంటుందండి. నాకైతే చాలా టైం పట్టింది ఈ స్టవ్ పైన. ఇక ఫైనల్గా chicken Rost అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఇంకా ఇలా ట్రై చేయలేదు అనుకుంటే కనుక ఒకసారి చేసి చూడండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అని కూడా. మీరేమైనా చికెన్తో డిఫరెంట్గా టేస్ట్గా కనుక చేస్తే నాకు షేర్ చేయండి, మన ఛానల్లో చేద్దాం, ఓకేనా? మరి ఇంకేంటి చూస్తున్నారు? నేను చేసిన chicken Rost recipe video మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ అందరి సపోర్ట్ ఇంకా అభిమానం కంటిన్యూ అవ్వాలని మన ఛానల్ పైన ఇంకా మన ఎస్ఎంజే పికిల్స్ పైన కూడా, ఓకేనండి. ఇంతగా ఆదరించే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇలా ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈరోజు నా లంచ్లోకి వేడి వేడి అన్నం, chicken Rost ఇంకా రసం ఇలా అయితే కంప్లీట్ అయింది.